అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కన్యా రాశి వారికి మరో డెబ్బై రెండు గంటల్లో ఒక రహస్యం అయితే ఒక ఆడ ఇద్దరు పురుషుల వలన బయటపడబోతుంది. ఈ వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. అలాగే వారి రాకతో మీ జీవితం ఎలా ఉండబోతుంది, ఆ రహస్యం అనేది వారి ద్వారా ఎలా తెలియపరచబోతుందో తప్పకుండా అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. మరి కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కన్యా రాశి వారి యొక్క అంటే ఈరోజు కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని విషయానికి వస్తే అండి, ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాలు. అలాగే వీరి మనసు అంటే చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వీరి కారణంగా లేదంటే వీరి మాటలతోనో చేష్టలతోనో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. అలాగే ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించడం కానీ దురుసుగా మాట్లాడటం కానీ ఇలాంటివి ఈ రాశి వారు అసలు ఎప్పుడూ కూడా చేయరు. అందరితోనూ చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వీరితో మాట్లాడే వారిని కూడా చాలా సంతోషపరిచే విధంగా వీరి మాట తీరు కానీ లేదంటే వీరి యొక్క రూపం కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుందనే చెప్పుకోవాలండి. అయితే అనుకోకుండా ఏమిటంటే ఒక్కొక్కసారి వీరికి అనుకోని విధంగా ఆవేశం అధికంగా వస్తూ ఉంటుంది. అంటే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావాన్ని కొంతవరకు కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో వీరికి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. అది బాధ కావచ్చు, బాధ్యతలు కావచ్చు. ఇతరులకు చెప్పుకోవాలని వారి సానుభూతిని పొందాలని కూడా ఈ యొక్క కన్యారాశి వారు అసలు ఆలోచించరు. కానీ ఎందుకో కానీ వీరికి మనసులోనే కొన్ని విషయాలను దాచుకుంటారు. అయినప్పటికీ కొన్ని విషయాల్లో అంటే వీరికి ఎదురయ్యేటటువంటి సమస్యల వలన, కష్టాల వలన మనసు కొంచెం చిన్నాభిన్నంగా అయినప్పుడు వీరి మనసు కాస్త కోపానికి గురవుతూ ఉంటుంది. అలాగే వీరు ఉన్నటువంటి విషయం ఏదైనా కానీ నిర్మోహమాటంగా చెప్పడం వలన వీరికి కొంచెం విరోధులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి వీరు విఫలమవుతూ ఉంటారు. మధ్య వ్యక్తిత్వానికి కూడా ఎప్పుడూ వీరు ముందే నిలుస్తారు. ఇతరులకు హామీల్లో ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో డెబ్బై రెండు గంటల్లో ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. అది కూడా స్త్రీలు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు. అలాగే ఒక ఆడ ఇద్దరు పురుషులు కావచ్చు. మీ యొక్క లైఫ్లోకి ముగ్గురు వ్యక్తులైతే రాబోతున్నారు. ఇద్దరు వ్యక్తులైతే చాలా కాలంగా మీరు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు పరిష్కారం ఆ వ్యక్తుల మూలంగా మీకు దక్కబోతుంది. కొంతమంది వ్యక్తులు అంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ముగ్గురు వ్యక్తుల ద్వారా అయితే మీరు దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. అయితే అవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇద్దరు అంటే ఒక ఆడ ఒక మొగ ఇద్దరూ కూడా ఒకే చోట మీ జీవితంలోకి ప్రత్యక్షం కాబోతున్నారు. అయితే మీ యొక్క లైఫ్లోకి వారు ఎంటర్ అవబోతున్నారు డెబ్బై రెండు గంటల్లో. వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైనటువంటి మలుపులైతే తిరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి మూలంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి.
చాలా సందర్భాల్లో కొంతమంది మనం చూసే ఉంటాం కదండి, ఒక వ్యక్తి రాక వారి యొక్క జీవితంలో జీవితాన్ని ఊహించినటువంటి మలుపు తిప్పే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మీ జీవితంలోకి వచ్చేటటువంటి ఈ విధంగా కొన్ని విషయాలను వినే ఉంటారు కదా. అంతే రకంగా ఈ కన్యారాశి వారి యొక్క జీవితంలో కూడా ఇద్దరు వ్యక్తుల వలన మీ జీవితం నిజంగానే ఊహించినటువంటి మలుపులైతే తిరగబోతుంది. ఆ మలుపులు కూడా మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతున్నాయి. కెరీర్ పరంగా అవకాశాలు రావచ్చు, ఉద్యోగపరంగా అవకాశాలు రావచ్చు, వృత్తి వ్యాపారం దగ్గర మంచిగా మీకైతే ఏదైనా కానీ మెరుగైనటువంటి ఫలితాలను మీరు సాధించడానికి వారు చాలా అంటే చాలా సహాయం అందిస్తారు. ఆదాయ మార్గాలు మీరు పొందడానికి ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. మంచి సలహాలు అందించడం ద్వారా కానీ, మీకు మద్దతుగా నిలవడం ద్వారా కానీ, లేదంటే మీకు తెలియకుండానే అంటే మీ లైఫ్లోకి అంటే ఒక పరీక్షగా మీ యొక్క లైఫ్లోకి వారు వచ్చేసి మీరు తీసుకునేటటువంటి డెసిషన్ విషయంలో కావచ్చు, మీ యొక్క జీవితంలో ఏదైనా కానీ మంచి ఫలితాల విషయంలో కావచ్చు, వారి యొక్క ప్రమేయం అనేది ఖచ్చితంగా ఉండే తీరబోతుంది డెబ్బై రెండు గంటల్లో. ఒకవేళ మీకు అర్థం కాకపోవచ్చండి, కానీ వారి వల్లే మీ జీవితం ఊహించినటువంటి మలుపులు తిరుగుతుంది. ఈ విధంగా ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క రాకతో ఈ కన్యారాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా మార్పులు అయితే కనిపిస్తాయి. అలాగే ముఖ్యంగా ఈ మే నెలలో తప్పకుండా మీకు మీ జీవితానికి సంబంధించి కొన్ని పెద్ద శుభవార్తలు కూడా మీరు వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు చక్కటి ఫలితం అయితే దక్కబోతుందనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీకు భవిష్యత్తు గురించి మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఆ నిర్ణయం విషయంలో మీకు మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా వ్యాపార అంశాల పరంగా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందే తీరుతారు. అయితే ఈ యొక్క మే నెలలో మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే లక్ష్యాన్ని మీరు కలిగి ఉన్నారో ఆ లక్ష్యాన్ని కూడా మీరు తప్పకుండా అందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు అయితే మీరు తప్పక చూడబోతున్నారు. ఈ మే నెలలో మీ జీవితానికి సంబంధించి కొన్ని శుభవార్తలు అంటే ఒక్కొక్కరి కోరికలు ఒక్కొక్క రకంగా ఉంటాయి కాబట్టి, ఒక్కొక్కరి పరిస్థితులు కూడా ఒక్కొక్క రకంగా ఉంటాయి కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ కోరిక అయితే ఏ కోరిక రీతి మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక కూడా ఈ మే నెలలో తప్పకుండా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. కొంతమంది విదేశాలకు వెళ్ళడం అనేది బలమైనటువంటి కోరికగా ఉంటుంది కదా. మరి కొంతమందికి అయితే వివాహం కావడం, వివాహ సంబంధాలు కుదరక, ప్రేమ వ్యవహారాల్లో కొంచెం పెద్దల ఆమోదం ఇంకా వారికి వ్యక్తపరచక ఇలా చాలామంది బలమైనటువంటి కోరికలు కోరుకొని ఉంటారు. అలాగే ఉద్యోగస్తులకు చక్కటి ఉద్యోగ అవకాశం కావాలని, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కాస్త అందులో శాలరీస్ కొంచెం ఇంక్రీజ్ అవ్వాలని, ఇలా ఏదైతే ఈ సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు వినాలని చెప్పి ఎదురు చూస్తున్నారో ఈ జీవితానికి మీరు సరిపడా ఆనందాన్ని, మంచి శుభవార్తలను మీ పరిస్థితులను బట్టి ఏదైతే మీరు బలంగా కోరుకున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే తప్పక వినబోతున్నారు. కోల్పోయినటువంటి బంధాలను కూడా తిరిగి దక్కించుకునేటటువంటి అవకాశాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అతిపెద్ద శుభవార్తలను అయితే మీకు ఈ యొక్క కన్యారాశి వారి జాతకులు తప్పకుండా వినేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరు తప్పకుండా పాటించి తీరాలి. ముఖ్యంగా మీరైతే శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితిలో కూడా నిందించకూడదు. కొంతమంది ఏంటంటే మాకు ఏదైనా కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, మాకు శని పట్టి పీడిస్తున్నాడేమోనని చెప్పి శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటాం. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు భగవానుణ్ణి అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటాం. ఆ విధంగా ఎట్టి పరిస్థితిలో కూడా మీరు చేయకండి. అలాగే మీ జీవితంలో మీరు అంటే ఎవరైనా కానీ మూర్ఖులు ఉంటారు కదండి, అలాంటి వారితో సహవాసం చేయకండి. అలాగే ఇతరుల కీడును కోరుకునే వ్యక్తులతో కూడా మీరు సహవాసం చేయకండి. ఇప్పుడు మీరు నిజాయితీగా ఉండాలి, ఉన్నారు కూడాను. అలాగే నిజాయితీ కలిగినటువంటి స్నేహితుల్ని ఎంచుకోండి. మీరు సహవాసం చేసుకునే వాళ్ళు కూడా అలాగే ఉండాలి. మీరు బంధాన్ని ఏర్పరచుకోండి. అప్పుడే మీరు జీవితంలో గొప్ప సత్ఫలితాలను అయితే పొందేలాగా మంచి మార్పులను చూస్తారు. ఎందుకంటే కొంతమంది అంటే నెగిటివ్ థింక్ థింకింగ్స్ ఎలా ఉంటాయంటే వాటి ప్రభావం కూడా అంటే మనపైన పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని ఖచ్చితంగా భగవంతుడు చూపిస్తాడు. కాబట్టి ఈ విధంగా కన్యారాశి వారికి జీవితంలో ఊహించినటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అతిపెద్ద శుభవార్త వారు వినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు అతి త్వరలోనే మీ యొక్క జీవితంలోకి ప్రవేశించి మీ జీవితానికి బంగారు బాట వేయబోతున్నారనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి అవకాశాలు మీరు పొందబోతున్నారు. అంటే ఈ విధంగా వారి యొక్క పాత్ర అనేది మీ జీవితంలో అత్యద్భుతంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు తప్పకుండా ఈ రాశివారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యము కూడా ఆరాధించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు నేతి దీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర కూడా మీరు చక్కగా దీపం వెలిగించే సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి మూడు వత్తులు ఒక్కటిగా చేసి మీరు దీపం వెలిగిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు మీకు లభిస్తాయి. సమస్త దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే సర్వసకాల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతను నిత్యము కూడా మీరు ఆరాధించాలి. గోమాతకు మీరు వీలుంటే సేవ కూడా చేసుకోండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని మీ శక్తి మేర ఉంటే తప్పకుండా చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీ యొక్క జాతకంలో ఏర్పడతాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు తప్పకుండా మహాలక్ష్మీదేవితో పాటుగా శ్రీ మహావిష్ణువును కూడా ఆరాధించుకోండి. అలాగే గురువారం రోజు మీరు చేసేటటువంటి విష్ణు పూజలు మీకు అపారమైనటువంటి ధన సంపదను, ఆర్థిక పురోగతిని, అలాగే ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను మీకు అందిస్తాయి. అలాగే శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు అవసరం ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందేటటువంటి అవకాశాలు మీరే చూస్తారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఆ దేవతల యొక్క సహకారం ఉంటుంది. మీరు చేసేటటువంటి ఏ పనైనా కానీ ఏ పనైనా మొదలు పెడితే గణపతిని ముందుగా మనసులో తలుచుకొని స్వామిని ఆరాధించి మొదలు పెట్టండి. విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోయి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అలాగే ఈ కన్యారాశి వారి జీవితంలో మరో డెబ్బై రెండు గంటల్లో ఒక ఆడ ఇద్దరు పురుషుల వలన ఒక రహస్యం అయితే బయటపడబోతుందని చెప్పాం కదా. ఆ రహస్యం అనేది మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రహస్యంగా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఏదైనా కానీ ఒక ఉద్యోగంలో కానీ లేదంటే ఏదైనా ఒక కార్యాలయంలో మీరు పనిచేసే చోట ఒక ఆడ ఇద్దరు పురుషులకు మీరు అంటే మీరు చేస్తున్నటువంటి పని పట్ల మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకుని ఉంటారు కదండి. అలాంటివి వారు మీ పై అధికారులతో వెల్లడి చేసి మీ యొక్క రహస్యాన్ని బయటపెట్టబోతున్నారు. అంటే మీ పై అధికారులను మీరు మీ సహవాసగాళ్లే కదా, మీ తోటి వాళ్లే కదా అని చెప్పి ఏదైనా కానీ వాళ్ళను ఏదో ఒక సందర్భంలో వారిని పరిహసించడం కానీ లేదంటే ఏదైనా వారి తక్కువ చేసినట్టుగా మాట్లాడి కొంచెం మీరు వారి గురించి మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నటువంటి విషయాలను కూడా మీతో ఉన్నటువంటి ఒక ఆడ ఇద్దరు పురుషులు మీ పై అధికారులతో మీకు సమ్ అంటే మీరు చెప్పినటువంటి మాటలను ప్రతి ఒక్కటి కూడా వారి దగ్గర వెల్లడి చేస్తారు. ఆ యొక్క రహస్యం అనేది వారి దగ్గర అంటే మీ గురించి కొంచెం తక్కువ చేయడం, మిమ్మల్ని కొంచెం కించపరిచినట్టుగా మాట్లాడటం ఇలాంటివి చేయడం వలన మీ పై అధికారి మిమ్మల్ని కొంచెం అంటే మీ పట్ల, మీ ప్రవర్తన పట్ల, మీరు మాట్లాడినటువంటి విషయాల పట్ల కొంచెం అసహనం వ్యక్తం చేస్తారు. అది కూడా రాబోయేటటువంటి ఈ డెబ్బై రెండు గంటల్లోనే మీరు తప్పకుండా జాగ్రత్త వహించండి. మీరు పనిచేసేటటువంటి కార్యాలయంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదంటే మీ వృత్తికి సంబంధించినటువంటి ఎక్కడైనా కానీ మీరు పనిచేసే చోట ఒక ఆడ ఇద్దరు పురుషుల వలన మీ యొక్క రహస్యం అయితే ఈ విధంగా బయటపడబోతుంది. కాబట్టి వారి వలన కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరనేది తెలుసుకొని వారితో కొంచెం అంటే మీరు ప్రేమపూర్వకంగా మాట్లాడటం కానీ, లేదంటే వారికి సంబంధించిన విధంగా వారికి ఏదైనా కానీ అంటే ఈ విధంగా మీరు చేయడం కరెక్ట్ కాదు, మీరు ఏదైనా మీ మనసులో నా గురించి ఏదైనా తప్పుగా ఉన్నా కానీ, నా గురించి ఏదైనా కానీ కొంచెం కోపంగా ఉన్నా కానీ తప్పకుండా నువ్వైతే బయట పెట్టు, ఆ కోపానికి తగిన విధంగా నేను స్పందిస్తానని చెప్పి వారితో కొంచెం వారిని కొంచెం లై చేసుకునే విధంగా మాట్లాడి మీ వైపు మొగ్గు చూపే విధంగా జాగ్రత్త పడండి. మీ పై అధికారుల దగ్గర మీ విషయాలను కొంచెం గోప్యంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. అలాగే మీ పని ద్వారా మీ పై అధికారులను ఇంప్రెస్ చేయడం కరెక్ట్ కానీ వాళ్ళను కించపరిచే విధంగా కానీ వాళ్ళని ఏదైనా కానీ కొంచెం తక్కువ చేసే విధంగా మీరు అందరినీ కూడా నమ్మి వారితో ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం, లేదంటే జోక్గా వారిని ఏదైనా కానీ వారి మీ పై అధికారులను జోవియల్గా ప్రక్క వాళ్ళతో మీరు కొంచెం కించపరిచే విధంగా నవ్వుకునే విధంగా మాట్లాడటం ఇలాంటివన్నీ కూడా సరికాదు. అలాంటి విషయాలన్నీ కూడా ఏం చేస్తారంటే పక్కన వాళ్ళండి మన కోసం అంటే వాళ్ళ కోసం, వాళ్ళు అంటే వాళ్ళ ఈగో కోసం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవాలని మిమ్మల్ని తక్కువ చేసి మీ గురించి వాళ్ళ దగ్గర చెప్పి వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పి అనుకోవడానికి మీ గురించి లేనిపోని విషయాలను వారైతే బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీరు కొంచెం జాగ్రత్త వహించవలసి ఉంది. ఈ విషయం దగ్గర మీరు తప్పకుండా తగు జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనిని మీరు పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఈ విధంగా అయితే కన్యారాశి వారి యొక్క జాతకంలో రాబోయేటటువంటి డెబ్బై రెండు గంటల్లో వీరి వలన కొంచెం ఈ రహస్యం అనేది బయటపడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.